నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు దేశ చరిత్రలోనే మొట్టమొదటిది అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. అయోధ్యలో బాబ్రీ మసీద్ కూల్చివేత సమయంలో కేంద్రంలో నాటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రార్థనా స్థలాలు చట్టాన్ని తీసుకొచ్చింది. అయితే ఈ చట్టానికి అనుకూలంగా, వ్యతిరేకంగా పలువురు వాద్యాలు దాఖలు చేశారు. కాంగ్రెస్ తీసుకొచ్చిన చట్టం ప్రకారం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాటికి ఉన్న ప్రార్థనా స్థలమైనటువంటి అలాగే కొనసాగేందుకు ఈ చట్టం అనుమతిస్తుంది. కానీ దీన్ని చెల్లుబాటును హిందూ పక్షాలు సవాల్ చేశాయి. తాజాగా ప్రార్థనా స్థలాలు చట్టం పంతొమ్మిది వందల తొంభై ఒకటి కింద మళ్ళీ పిటిషన్ దాఖలయ్యాయన్నమాట. దీనిపైన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలో ధర్మాసనం అసహనం వ్యక్తం చేసింది. ఇప్పటివరకు జరిగింది చాలు, ఇలాంటి పిటిషన్లు ముగింపు ఉండాలని వ్యాఖ్యానించింది. కొత్త పిటిషన్లు ఇంకా విచారించమని చెప్పేసి జస్టిస్ ఖన్నా స్పష్టం చేశారు. అయితే అదనపు అంశాలను కలిపి కొత్త పిటిషన్ దాఖలు చేయవచ్చని మాత్రమే అయితే చెప్పడం జరిగింది. వరుస పెట్టి పిటిషన్లు దేశం చాలా చోట్ల హిందూ దేవాలయాలు, మసీదుల విషయంలో చాలా వివాదాలు అయితే తలెత్తున్నాయి. అయితే అయోధ్య వివాదం దగ్గర మొదలై ఇవి కాశీ విశ్వనాథ, జ్ఞానవాపి, శ్రీకృష్ణ జన్మస్థలం, మధుర, ఈదా, ఆ తాజాగా శంబల్ దర్గా ఇదే ఇలా కొనసాగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో కాంగ్రెస్లో మజ్లిస్తో పాటు మరికొన్ని రాజకీయ పార్టీలు ప్రార్థనా స్థలాల చట్టం పంతొమ్మిది వందల తొంభై ఒకటి కఠినంగా అమలు చేయాలని చెప్పేసి కోర్టుతో కోర్టులో పిటిషన్లు కూడా దాఖలు చేశాయన్నమాట. సో ఇలాంటివి వద్దని చెప్పేసి ఇక విచారించమని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే మొట్టమొదటిగా.